ఎక్కువ ఎక్కున్నారు కాబట్టి ఇక్కడ గంజాయి కూడా కన్జంప్షన్ ఇంతకుముందు హైదరాబాద్ అట్లాంటి ప్లేసెస్ అంటే కానీ ఇప్పుడు మన ఏరియాలో కూడా రావడం జరిగింది హైదరాబాద్ లాంటి ఏరియాలో కూడా ఇంట్లో గంజాయి ఇంకా వేరే వేరే ట్రాక్స్ కూడా కన్సూమ్ చేసుకున్నాము అట్లాంటి వాళ్ళు ఉంటే ముందుకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మీరు ఎవరన్నా మీకు సప్లై చేస్తున్నారు ఇక్కడ నుంచాన్ని వస్తున్నారు ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా అట్లాంటి వారు ఈ గంజాయి బాధ పడుతున్నారు అన్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ పేరు డిస్క్లోజ్ కాకుండా సీక్రెట్గా పెట్టి ఎవరు ఎక్కడి నుంచి సప్లై పట్టుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది ఇంకొకటి ఏంటంటే ఈ సైబర్ క్రైమ్స్ జరుగుతుంది దానికి మీరు ఏమన్నా జరిగిందనంటే వన్ నైన్ త్రీ జీరోకి ఇమీడియట్గా కాల్ చేయాలి ఏమవుతుందంటే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీ పోయిన డబ్బులు వెనుక రిపోర్ట్ చేస్తే మీకు డబ్బులు మీకు వెనుక వచ్చే అవకాశం ఉంటుంది అండ్ ఇంకా మీకు ఏమి ఇష్యూస్ ఉన్నా కూడా మీరు పోలీసులని ఏ టైంలో అయినా అప్రోచ్ కావచ్చు ఇంకొక ఈ ప్రాంతంలో టీచర్స్ కాలనీ ఎందుకు ఏమలనేరు అనేది ఒక డౌట్ వస్తుంది ఈ మధ్యలో ఈ చిరుత ఒకటి నిన్న అయితే ఈ చిరుతీ వచ్చినప్పటి నుంచి పబ్లిక్లో మనం తిరిగితే కొద్దిగా కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది భయం ఉంటుంది ఇల్లు ఉన్నాయి వీళ్ళు కొద్దిగా అది కూడా మనం కాన్ఫిడెన్స్ ఇచ్చిన వాళ్ళం అయితే ఈ వాళ్ళు కూడా వాళ్ళు అది చేస్తున్నారు మీరు ఈ నైట్ కానీ కానీ కొద్దిగా గా బయటకు వచ్చి అది కానీ అది ఊళ్ళో కూడా రా మేత దొరకనప్పుడు వస్తుంది కొద్దిగా జాగ్రత్తనే ఉండాలి అది ఏ టైంలో ఎట్లా వచ్చేది అది జంతువు దానికి అది మనిషి కాదు దానికి ఆలోచన శక్తున్నది ఎవరు దొరికితే ఏం దొరికితే అది చిన్నపిల్లలు మెయిన్గా చిన్నపిల్లలను బయటికి ఇవ్వకండి చిన్న అది అది పెద్దగా లేదు చిన్నపిల్లలు ఇడిస్తే ఏంటంటే దానికి ఈజీగా అటాక్ చేసే అవకాశాలు ఉంటాయి ఏంది ఎలాంటి ఆందోళనకు గురి కావద్దు మేము ప్రభుత్వ యంత్రాంగం ఉన్నది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళు కృషి చేస్తారు మనకి ఇక్కడనే అందుబాటులో ఉన్నారు అది కూడా ఏం సార్ చెప్పినట్టు వన్ నైన్ త్రీ జీరో అందరూ నోట్ చేసుకోవాలి ఎలాంటి చిన్న సైబరు ఫస్ట్ గోల్డెన్ అవర్ అంటారు మనకు ఏదైనా హార్ట్ అటాక్ అయినప్పుడు మనం ఏం చేస్తాం సిపిఆర్ చేస్తాం సిపిఆర్ అంటే ఫస్ట్ అవర్లో మనం సిపిఆర్ చేస్తే బతకడానికి ఒక సిక్స్టీ పర్సెంట్ అవకాశం ఉంది మనం ఏదన్నా సైబర్ ఫ్రాడ్ గురైనప్పుడు వన్ నైన్ త్రీ జీరో టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది దాన్ని కొడితే మనకు ఎట్లా అయింది అనేది అన్ని డీటెయిల్స్ అడుగుతారు దానిలో మనం పీడీ చేస్తే మీడిగట్గా మనకు ఐడి నెంబర్ వస్తుంది ఆ ఐడి నెంబర్ ద్వారా మనకి ఏంటంటే పోయిన బ్యాంక్ ఎక్కడికైనా అవి హోల్డ్ అయి పెడతారు అక్కడ ఆగిపోతాయి మన అమౌంట్ అనేది ఆగిపోతుంది మళ్ళీ మనం ఆ ఇంటి రిటర్న్ తెప్పించే అవకాశం ఉంటుంది దాని తర్వాత వాడు మీ డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్ళిపోయినా అనుకో వాడు విత్డ్రా చేస్తున్నాడు అనుకో మనం తెప్పించలేము అందుకని ఫస్ట్ అవర్లోనే వన్ నైన్ త్రీ జీరో అనేది ఒక మైండ్లో ఇప్పుడు డైల్ హండ్రెడ్ ఎట్లా యూజ్ చేస్తున్నారో మీరు అందరికీ తెలిసిపోయింది రోజు మినిమం మన ఆరుమూరులో నలభై కాల్స్ వస్తాయి ఎన్ని నలభై కాల్స్ వస్తాయి పొద్దున మూడు నాలుగు గంటలకే ఒక కాల్ వచ్చింది భార్య భర్త లేదు నాలుగు గంటలకే కొట్టాడు డైవల్ హండ్రెడ్ వచ్చింది చెప్తున్నాం అంటే అంత ఫెమిలరైజ్ కావాలి వన్ నైన్ త్రీ జీరో అనేది మన అందరికీ తెలిసిపోవాలి మన డబ్బులు కష్టపడి ఇంత కష్టపడి మనం నెలకు పదివేలో ఐదు వేలో కష్టపడి మనం తెచ్చుకున్నాయి ఎవరికో అది ఒక రూపాయి మనం మనం పోతుంటే ఒక ఐదు రూపాయలు పోతే బాధ అనిపిస్తుంది ఎవరికైనా మనం ఇస్తే దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసినా ఏమనిపి కానీ మనం వట్టిగా పోయినా అనుకో ఎవరికైనా అది ఎంత పెద్దగా ఉన్నా కానీ ఒక యాభై రూపాయలు వట్టిగా పోతే మనం ఏమనుకుంటాం వట్టిగా ఎక్కడ పోయినా ఎక్కడ అనుకుంటాం అది మన డబ్బులు కష్టపడి మనం కాపాడుకోవాలంటే ఈ వన్ నైన్ త్రీ జీరో ద్వారా మన సైబర్ క్రైమ్ పోర్టల్లోకి వెళ్ళి మన డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మనకు ఫస్ట్ అవర్ గోల్డెన్ అవర్లోనే మనం చేయాలి తర్వాత రెండు రోజులకు మూడు రోజులకు వేస్తే తర్వాత ఒక నాలుగైదు గంటల తర్వాత వేస్తే ఆ డబ్బులు వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి రిటర్న్ తెప్పించేది అందుకని ఆ గోల్డెన్ అవర్ని యూజ్ చేసుకోండి అసలు దాని ఆ సైబర్ ఫ్రాడ్స్కి పోనే పోదు పోతే ఒకవేళ అయితే దాన్ని కాపాడుకునే బాధ్యత మనం ఏదన్నది అందరికీ టూ వీలర్స్ ఉన్నాయి ఈ కార్నీ కార్లు తక్కువ ఉన్నాయి అందరూ హెల్మెట్ అనేది కంపల్సరీ వెళ్ళి పెట్టుకోవాలి మేము రెండు రోజులు అవగాహన చేస్తున్నాం నిన్నటి నుంచి స్టార్ట్ చేసినాము మీరు హెల్మెట్ లేకుండా బయటకు వస్తాం మాత్రం చాలా ఫైన్ ఉంటాయి రెండోసారి అయితే అది ఉంటుంది మూడోసారి మాత్రం జైలుకి అవుతుంది టూ డేస్ జైలు ఉంటుంది ఇక్కడ మార్నింగ్ కోర్ట్ ఉంటుంది మీ అందరికీ తెలుసు అది అట్లాంటి దయచేసి మాకు ఇబ్బంది కలిగించదు మీరు ఇబ్బంది పడదు ఓకే థ్యాంక్ యూ Thanks for watching, like, share and subscribe.